డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు పురస్కరించుకుని కొత్తపేట కోమలవీల సెంటర్లోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో పోతిన మహేష్ ఈరోజు త్రివర్ణ పథకాన్ని ఎగురవేసి శాంతి కపోతాలను విడుదల చేశారు ఈ సందర్భంగా పోతిరని మహేష్ మాట్లాడుతూ స్వాతంత్రం కోసం ప్రాణత్యాగాలు చేసిన అమరవీరులను భారతీయులు ఎప్పటికీ మర్చిపోరని గుర్తు చేశారు దేశభక్తి అంటే అవిద్య పేదరికము అవినీతి వంటి సమస్యలను వ్యతిరేకంగా నిలబడమని మంచి మనుషులుగా ఎదిగి దేశానికి మేలు చేయడమని గతంలో భావించేవారని కానీ ప్రస్తుతం దేశభక్తి అర్థం మారిపోయి ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందే ఉన్మాదంగా మారిపోయిందని ఆయన విమర్శించారు చాలా మంది నాయకులు పాకిస్తాన్ తిట్టడం ముస్లింలను క్రిస్టియన్ పై ద్వేషం వ్యాప్తి చేయడాన్ని దేశభక్తిగా చిత్రీకరిస్తున్నారని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు ఇంకా ఆయన ఏం మాట్లాడారుందామా మరింత ఒకరికొకరు ధైర్యం రావడం ఇట్లాంటి అంశాలను ఎవరు మాట్లాడతా ఇట్లాంటి అంశాలు ఎవరు మాట్లాడటం ఇప్పుడు దేశభక్తి అంటే ఒకటే కాన్సెప్ట్ అందరూ చెప్తున్న దేశభక్తి ఏంటి పాకిస్తాన్ని మనం గనక ద్వేషిస్తే మనకి దేశభక్తి ఉన్నట్టు ముస్లింస్ ని వ్యతిరేకిస్తే మనకి దేశభక్తి ఉన్నట్టు క్రిస్టియన్స్ ని విమర్శిస్తే మనకి దేశభక్తే ఉన్నట్టు లేకపోతే మనకి దేశభక్తే లేనక్తే దేశంలో ఇప్పుడు అందరూ కొత్తగా రాజకీయ నాయకులు తయారయ్యారు తయారయ్యి వ్యక్తిగత రాజకీయ అవసరాల కోసం ప్రజల్ని ఉసిగొల్పి ఉరిగొల్పి వాళ్ళ మధ్య విద్వేషాన్ని పెంచి రాజకీయ లబ్ది పొందడం కోసం కొత్తగా ఏం చేస్తున్నారు ప్రజల మధ్య విభజనకి ఇస్తా ఉన్నారు ఆ విభజన కూడా ఎట్లాగా పాకిస్తాన్ని ద్వేషిస్తే నువ్వు దేశభక్తుడు ముస్లింస్ ని విమర్శిస్తే దేశభక్తుడు క్రిస్టియన్స్ విమర్శిస్తే నువ్వు దేశభక్తులు ఇది కొత్త దేశభక్తికి నిర్వచనం చెప్తా ఉన్నారు అసలు భారతీయులందరం కూడా దేశాన్ని ప్రేమించాలి దేశ అభివృద్ధిని ఆకాంక్షించాలి ప్రపంచంలో ఎక్కడన్నా సరే మనం మన దేశ అభివృద్ది కోసం పాటుపడాలి ప్రజల మధ్య శాంతి సామరస్యం ప్రేమ అన్ని పెంపొందించేలాగా మనందరం కూడా పనిచేయాలని ఎవరు మాట్లాడారు అవినీతి పరుల్ని అఘాయిత్యాలు చేసే వాళ్ళని తీసుకొచ్చేటువంటి వాళ్ళని అదేవిధంగా ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి వాళ్ళని వీళ్ళని మనం వ్యతిరేకించాలి బ్యాంకుని లూటీ చేసేటువంటి వాళ్ళని మోసాలు చేసేటువంటి వాళ్ళని ఇటువంటి వాళ్ళందరినీ కూడా మనం ద్వేషించాలి కదా వాళ్ళని నిలదీయాలి వాళ్ళని ప్రశ్నించాలి